ఈరోజు మన రెసిపీ మినీ మైసూర్ బోండా. ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకుని దాంట్లోకి ఒక 1/4 బేకింగ్ సోడా, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక కప్పు పెరుగు వేసుకుని కలుపుకోవాలి. ముందుగా వాటర్ యాడ్ చేసుకోవద్దు. ఎంతవరకు కలుపుకోగలమో అంతవరకు కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మరీ జారుడు పిండిలాగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం పిండిని అనేది కలుపుకుని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఎయిర్ బబుల్స్ అనేవి కనిపిస్తున్నాయి కదండి, అలా ఫామ్ అవుతాయి. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొద్దిగా జీలకర్ర అనేది కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ యాడ్ చేయలేదు. ఇలా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా వేసే మైసూర్ బోండా కన్నా కూడా ఈ మినీ మైసూర్ బోండా చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని దాంట్లోకి చిన్న చిన్న బోండాలు వేసుకోవాలి. ఇవి పునుగుల కన్నా పెద్ద సైజు, బోండాల కన్నా చిన్న సైజు ఉంటాయండి. ఈ ఫ్రై అవటానికి మనకి ఈజీగా ఒక 7 to 8 minutes time అనేది పడుతుంది. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బాగుంటాయండి, అలాగే ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా బాగానే ఉంటాయి. ఇవి ఫ్రై అవటానికి కనీసం 7 to 8 minutes time అనేది పడుతుందండి. ఇవి చల్లారిపోతే అంత టేస్టీగా అనిపించవండి, వేడివేడిగానే తినాలి. ఇలా ఫ్రై అయిన వాటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. మూకిట్లో నుంచి ప్లేట్లోకి, ప్లేట్లో నుంచి మన నోట్లోకి, అలా అయితేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.